హాయ్ అండి. బందర్‌లో పని కంప్లీట్ అయ్యేసరికి ఒకటిన్నర అయింది. మా వారు ఇవాళ పనుంది నాకు, నువ్వే ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు. సో, ఇంకా నేను వెంటనే ర్యాపిడో బుక్ చేసేసుకున్నాను. ఆటోలో ఇంకా ఇంటికి బయలుదేరాను. ఇంక ఇంటికి రాగానే భోజనం చేశాను. ఈ చల్లదనానికి అసలు ఏమీ తినబుద్ధి కావట్లేదు. పైగా ఉదయం వంట చేస్తానా, నేను మధ్యాహ్నం వచ్చి ఆ రెండింటికి తినాలంటే చల్లారిపోయాక నాకు అస్సలు తినబుద్ధి కాదు. సో, ఇవాళ అందుకే అలా అనిపిస్తుందని చెప్పి నాకెంతో ఇష్టమైన పెరుగులో బూందీ వేసుకొని తింటున్నాను. ఈ కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. ఇందులో ఇష్టమైతే కొన్ని ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నిమ్మకాయలు తీసుకొచ్చాను. ఇవి తరిగి ఉప్పు పసుపు వేయాలి.
ఇద్దరు ఒకేసారి. ఇలా మీకు కూడా మీ ప్లేస్లో మీకు కూడా ఎప్పుడన్నా కనిపించిందా? ఇదిగోండి, అదిగో అక్కడ సూర్యుడు ఇలా వచ్చేసేస్తే ఇక్కడ చందమామ. బాగుంది కదా! ఇలా ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో ఒకేసారి చూడడం అన్నట్టుగా అనిపించింది నాకు. జస్ట్ డాబా మీదకి వస్తే కొంచెం సేపు బట్టలు ఆరేద్దామని చెప్పి నన్ను వస్తే ఇదిగోండి ఈ పిక్చర్. సూర్యుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు.
ఏంటో అండి, డాబా మీదకి రాగానే ఇలా కనిపించింది. చాలా బాగుంది. మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పి ఈ చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.